శ్రీమతి సుమంగళదేవి గారు, శ్రీ వీరభద్రస్వామి గారు వీరి తల్లిదండ్రులు. గతంలో 2022లో స్వయంప్రభ గారు రాసిన కవితా సంపుటి పూల నిప్పులు ఎందరో సాహిత్య అభిమానుల ప్రశంసలను అందుకుంది. శ్రీమతి జంగం స్వయంప్రభ గారు అందుకున్న సత్కారాలు: సాహితీ స్రవంతి సంస్థ కవి సమ్మేళన సత్కారం, వెన్నెల సాహిత్య అకాడమీ తెలుగు భాషా సాంస్కృతిక శాఖ సత్కారం, శ్రీ గౌతమేశ్వర సాహితీ కళా సేవా సంస్థ ప్రతిభా పురస్కారం, విమల సాహితీ పాలపిట్ట సంస్థల కవితల పోటీలో సత్కారం, నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఉగాది పురస్కారం, అనంతపురంలో పూల నిప్పులు సంపుటికి 5,000 రూపాయల నగదు పురస్కారం పాటు సత్కారం, సైమన్ ఫౌండేషన్ వారి పద్మశ్రీ కొలకలూరి ఈనాక్ గారి పురస్కారం, గిడుగు రామ్మూర్తి జాతీయ పురస్కారం, స్పందన సంస్థసే పూల నిప్పులు సంపుటికి కవితా సత్కారం స్వీకరించడం జరిగింది. ఈరోజు స్వయంప్రభ గారు వెన్నెల కురవని రాత్రి కవితా సంపుటికి కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక కవితా పురస్కారాన్ని సిరిపురి వరాల వేల్పు వాసవాంబ సన్నిధిలో అందుకుంటున్న శుభ సందర్భంగా వారికి అభినందన చందన మందారమాలలు అందజేస్తూ శుభాభినందనలు తెలియజేస్తున్నారు కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక పక్షాన.
శ్రీమతి జంగం స్వయంప్రభ గారిని కొనిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి సతీమణి శోభారాణి, వారి తనయ హిమజ, తనయుడు హర్షవర్ధన్ రెడ్డి, వీరందరి చేతుల మీదుగా ఈ పురస్కార ప్రదానం జరుగుతుంది. అలాగే సుబ్బారెడ్డి స్వరూప దంపతుల చేతుల మీదుగా ఈ పురస్కార ప్రదానం జరుగుతూ ఉంది. శ్రీమతి జంగం స్వయంప్రభ గారు నగదు పారితోషికం అలాగే తిరుమల లడ్డు ప్రసాదాన్ని స్వీకరించి వారికి
సరస్వతికి నమస్కారములు. మాది సేవ కాదు మానవతావాదమని కొనిరెడ్డి ఫౌండేషన్ వారు, అలాగే చదువుల బాబు గారికి ప్రతి సంవత్సరం ఆయన చదువుల బాబుగానే ఉండిపోవాలి. పంపించిన కథలు కవితల సంపుటాలు చదువుతూ ఆయనకు అదే శిక్ష, పరీక్ష ఫలితాల మనకు బహుమతి ప్రదానం. ఇలాగే చదువుల బాబుకు మాత్రం ఇది శిక్షగానే భావిస్తున్నాను, మనకందుకే అవార్డు ప్రధానంగా భావిస్తున్నాను. అలాగే ప్రతి ప్రక్రియ ఏదైనా వాదం ఏదైనా అభ్యుదయం కనిపించాలి. అక్షరం కాగితంపై ఆవిష్కరించినప్పుడు ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఫలితాలు సాక్షాత్కరించాలి అని కోరుకుంటూ, మీరు ఇచ్చిన ప్రోత్సాహం మరిన్ని కథలకు, కవితలకు శ్రీకారంగా మారాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాతోటి పురస్కార గ్రహీతలకు అభినందనలు తెలుపుకుంటూ, అవార్డు ఇచ్చిన కాదు, నిర్ణయించిన వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. హృదయపూర్వక ధన్యవాదాలు.